Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Govinda నామస్మరణలతో మార్మ్రోగాల్సిన ప్రాంతం మృత్యుఘోషతో విలవిలలాడింది. క్షతగాత్రుల ఆర్తనాదాలతో, ఆహాకారాలతో గందరగోళంగా మారింది. అయితే ఇంతకీ తిరుపతిలో జరిగిన ఈ తొక్కిసలాటకి కారణం ఏంటి, బాధ్యులు ఎవరు అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి. నేను ఒక మూడు రకాల పాయింట్లు చెప్తాను. ఆ మూడు రకాల పాయింట్లలో మీకు ఏది కరెక్ట్ అయితే అది మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఒకవేళ ఆ మూడు పాయింట్లు కాకుండా మీకేదైనా అభిప్రాయం వస్తే, ఆలోచన వస్తే ఇది కూడా కారణం అయి ఉండవచ్చు అనేది కామెంట్ల రూపంలో తెలియజేయండి. తిరుమల వైకుంఠ ద్వార దర్శనానికి రావాలి అంటే టోకెన్లు ఉంటేనే రావాలి. లక్షలాదిగా టోకెన్లను సిద్ధం చేశాము అంటూ ఓదరగొట్టిన ttd అధికారులదా తప్పు? ttd మాటలు నమ్మి లక్షలాది మందిగా వచ్చి టోకెన్ల కోసం ఉదయం నుంచి ఎదురు చూసి చూసి ఎంతో సహనంగా ఉండి చివరికి సహనాన్ని కోల్పోయి ఎదుటి మనిషి కింద పడిపోయినా కూడా పట్టించుకోకుండా వారిని తొక్కుకుంటూ ముందుకు వెళ్ళిన భక్తులదా తప్పు అనేది? లేక వైకుంఠ ద్వార దర్శనం చేసుకోకపోతే జీవితమే లేదు, వైకుంఠ ద్వార దర్శనం ద్వారా మహా అద్భుతాలు జరిగిపోతాయి అంటూ కొంతమంది కుహూనా ప్రచారకర్తలు చేసిన సోషల్ మీడియాలో చేసిన ప్రచారాలకు సంబంధించిన వీడియోలదా ఈ పాపం ఎవరిది? దీనికి బాధ్యులు ఎవరు? ఇదంతా ఎవరి తప్పిదం వల్ల జరిగింది? ఈ తప్పు ఎవరిది? ఈ పాపం ఎవరిది? అయితే గతంలో అంటే రెండు వేల ఇరవై రెండుకు ముందు ఈ వైకుంఠ ద్వార దర్శనాన్ని రెండు రోజులు మాత్రమే కల్పించేవాళ్ళు. అట్లాగే రెండు వేల ఇరవై రెండు తర్వాత ఈ వైకుంఠ ద్వార దర్శనాన్ని పది రోజులు కల్పించారు. భక్తులకు స్వామివారి దర్శనాన్ని కల్పించాలి అన్న ఉద్దేశంతోనో మరి ఏదో తెలియదు కానీ పది రోజులైతే కల్పించారు. అయితే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అలాగే కొనసాగుతోంది. అయితే ఈ పది రోజుల్లో మూడు రోజులకు ముందు రోజున టికెట్లు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. టికెట్లు అంటే టోకెన్లు ఇవ్వటం. ఈ టోకెన్లు ఇవ్వటం అనేది ఆనవాయితీగా వస్తుంది. రోజుకు నలభై వేలు చొప్పున మూడు రోజులకు ముందుగానే ఇస్తారు. ఎలా? లక్ష ఇరవై వేల మందికి టోకెన్లు అనేవి జారీ చేయడం జరుగుతోంది. అయితే మీరు విన్న కథనం ప్రకారమే ఈ టోకెన్ల కోసం వెళ్ళిన వాళ్ళందరినీ ఒక పార్కులోకి పంపించారు. అక్కడ ఒకళ్ళు స్పృహ తప్పి పడిపోవడంతో వాళ్ళకి బయటకు తీసుకెళ్ళి ప్రథమ చికిత్స అందించాలన్న ఉద్దేశంతో ఆ తాళాన్ని ఓపెన్ చేసేసరికి ఒకవేళ టోకెన్లు ఇస్తున్నారు అన్న ఉద్దేశంతో భక్తులందరూ ఒకేసారి ఎగబడి బయటికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఈ తొక్కిసలాట జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. మరి ఒకసారి ఆలోచించండి, రెండు వేల ఇరవై రెండులో ఎన్నో జరిగినాయి ఇలాంటి తొక్కిసలాట్లు, ఎన్నో జరిగినాయి. కానీ ఇంతమంది టోకెన్ల కోసం వస్తారు కాబట్టి అటువంటి వాళ్ళని తీసుకెళ్ళి ఒకే ప్రదేశంలో అని ఉంచటం అనేది ఎంతవరకు కరెక్ట్? మరి అంతమందిని ఉంచినప్పుడు పోలీసులు భద్రతా చర్యలు కూడా చేపట్టాలి. ఫస్ట్ ఫస్ట్ ttd అధికారుల నుంచి మొదలు పెడితే కింద వరకు చూసేసరికి అక్కడ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అంతా కూడా పోలీసుల మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫస్ట్ ఒక చోట జరిగింది ఈ తొక్కిసలాట. మొదట బైరాగి పట్టెడ దగ్గర జరిగింది. అక్కడ ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. అక్కడ పోలీసులు ఉన్నారు. మళ్ళీ వేరే చోట జరిగింది, రైల్వే స్టేషన్కి దగ్గరలోని విష్ణు నివాసం వద్ద. బైరాగి పట్టెడ దగ్గర ఐదుగురు ప్రాణాలు కోల్పోతే విష్ణు నివాసం దగ్గర ఒకరు ప్రాణాలు కోల్పోయారు. అంటే మొత్తంగా ఆరుగురు. అంటే ఏంటి, ఇక్కడ సంఘటన జరిగితే ఇటు నుంచి అటు వెళ్ళారు పోలీసులు, అటు జరిగితే అటు నుంచి ఇటు వచ్చారని చెప్తున్నారు. అంటే ఏంటి, అంతమందికి సరిపడా పోలీసులు అక్కడ భద్రతా సిబ్బంది లేరు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ttd సరైన చర్యలు తీసుకోలేదు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు భక్తుల వైపు వెళ్దాం. సేమ్ భక్తులు కూడా అంతే. కనీసం ఒక తోటి మనిషి కింద పడిపోతే గబుక్కుని లేపుతాం, కానీ అక్కడ అటువంటి సిచ్యువేషన్ ఉండదు. అంతమంది జనంలో ఎవరికి వాళ్ళు మనం ముందెళ్ళిపోదాం, టోకెన్లు తెచ్చుకుందాం, స్వామివారి దర్శనానికి మనం వెళ్ళాలి అన్న ఉద్దేశమే తప్ప ఏదో అక్కడేదో కక్షపూరితంగానో లేకపోతే ఏం జరుగుతుందో అన్న విషయం వాళ్ళకే తెలీదు. వాళ్ళకి ఎంతసేపు ఆ ఫోకస్ అంతా టోకెన్లు తెచ్చేసుకుందాం, స్వామివారిని దర్శనం చేసేసుకుందాం, టోకెన్లు తెచ్చేసుకుని దాని మీదే ఉంటుంది. అది వాళ్ళ తప్పిదం కూడా కాదు. మరి ఎవరిది తప్పు అంటే సోషల్ మీడియాలోకి వద్దాం. సోషల్ మీడియాలో ఏంటి, ఆ రోజు స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందే, ఆ టైంలో ఆ పది రోజుల్లో చేసేసుకోవాల్సిందే, గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసిన పాపాలన్నీ పోతాయి, మహా అద్భుతాలు జరిగిపోతాయి ఈ జన్మలో అనేది చాలా స్పష్టంగా కొంతమంది కుహానా ప్రవచనకారులు, ప్రవచనకర్తలు సోషల్ మీడియాలో ఊదర కొట్టడం, దాన్ని ఈ భక్తులు వినటం, ఎలాగైనా స్వామివారిని దర్శనం చేసుకోవాలి అని అనుకోవడం ఎటు దారి తీస్తోంది? ఆరుగురు ప్రాణాలు పోయాయి. ప్రభుత్వం ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుందా తీసుకోవట్లేదా భక్తుల తప్ప అనేది పక్కన పెడితే, ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు వైఎస్ఆర్సీపీ హయాం, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. గతంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలను మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం టీటీడీకి లేదా? మొన్న లడ్డు ఇష్యూ కూడా వచ్చింది కదా, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఫోకస్ ఎందుకు పెట్టలేదు అని కొంతమంది అంటున్నారు. అంటే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, వైఎస్ఆర్సీపీ వాళ్ళని కాదు, గతంలో ఎలాగో ఈ ప్రాసెస్ ఉంది కదా, ఇప్పుడు మళ్ళీ దాన్ని డిస్టర్బ్ చేస్తే భక్తుల మనోభావాలు ఏమైనా దెబ్బతింటాయేమో, ఆ ఉద్దేశంతో ఉన్నదాన్నే పకడ్బందీగా కంటిన్యూ చేద్దాం అన్న ఉద్దేశంతో మేము ఇది అదే ప్రాసెస్ కంటిన్యూ చేశామని ttd వాళ్ళు చెప్తున్నారు.
మరి తగిన చర్యలు తీసుకోవాలి కదా. తగిన చర్యలు తీసుకోకుండా అంతమందికి ఎట్లా చెప్తారు? దీనికి చర్యలు తీసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో పెట్టచ్చు కదా. ఆన్లైన్ కూడా ఎలా ఒక గంటలోనే ఒక గంటలోనే వాళ్ళు అనుకున్న టికెట్లు ఒక గంటలోనే అయిపోయినాయి. ఇప్పుడు భక్తులు అక్కడికి వచ్చి తొక్కిసలాటలు జరిగి ఇలా ప్రాణాలు పోవటం కన్నా ఆన్లైన్ ప్రాసెస్ పెడితే ఏంటి నష్టం? ఒక కర్చీఫ్ కొనాలన్నా, ఒక చిన్న పెన్ను కొనాలన్నా, ఒక పేపర్ కొనాలన్నా ఆన్లైన్ అందరికీ అందుబాటులో ఉంది, అందరికీ తెలుసు కూడా. మరి ఇంత పెద్ద స్వామివారి దర్శనానికి ఇంతమంది భక్తులు వస్తారు, అక్కడ రద్దీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది కదా. ఆన్లైన్ ప్రాసెస్ ఎందుకు ఎంచుకోలేదు, అది ఎంచుకుంటే బాగుండు కదా అని కొంతమంది అంటున్నారు. భక్తులు కూడా ఆ రోజే స్వామివారి దర్శనం చేసుకోవాలనేది ఏముంది, ఇప్పుడు ప్రాణాలు పోగొట్టుకోవడం కన్నా భగవంతుణ్ణి రెండు చేతులతో దండం పెట్టుకోవడం బెటర్ కదా. భక్తులు కూడా ఆ రోజు ఆ రోజుల్లోనే ఎందుకు వెళ్ళాలి అని కొంతమంది వాదన. ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరిని మనం ఇక్కడ తప్పు పట్టడానికి లేదు. అయితే మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఒకళ్ళది తప్పని ఎవరు చెప్పట్లా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అంటే అసలు చెప్పడానికి లేదు, ఎవరి దగ్గర లేదు ఆన్సరు. చాలామంది ఏంటంటే రాజకీయ కక్ష అని కొంతమంది అంటారు. రాజకీయ కక్షని ఎలా చెప్తాం మనం? అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది అది. ఇటు వైసీపీ వాళ్ళని అంటాక లేదు, టీడీపీ వాళ్ళని అంటాక లేదు, జనసేన వాళ్ళని అంటాక లేదు, BJP వాళ్ళని అంటాక, ఎవరిని అంటాక లేదు. ఇది రాజకీయ కక్ష కాదు, సరైన చర్యలు తీసుకోకపోవటం వల్ల వచ్చిన తప్పిదం, ఘోర తప్పిదం. ఆరుగురు ప్రాణాలు కోల్పోవడం అంటే చిన్న విషయం కాదు. ttd అంటే చుట్టుపక్కల ఎన్ని రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు, వాళ్ళకి తగిన ఏర్పాట్లు చెయ్యాలి కదా. కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ చర్యలు తీసుకోవడంలో విఫలమైంది అనే మాట అయితే వినిపిస్తుంది. అది కూటమి వాళ్ళు ఉన్నారా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారా పక్కన పెడితే, ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో వాళ్ళైతే దీనికి బాధ్యత వహించాల్సిందే, తగిన చర్యలు తీసుకోవాల్సిందే. కాకపోతే దీన్ని రాజకీయాల వైపుకు తీసుకెళ్తున్నారు కొంతమంది. కూటమి వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా జరుగుతుంది ఇదే. వైఎస్ఆర్సీపీ హయాంలో కొన్ని కొన్ని తప్పిదాలు చేశారు, వాళ్ళకు తెలిసి చేశారా, తెలియక చేశారా, లాభంతో చేశారా, నష్టంతో చేశారా, ఇవన్నీ పక్కన పెడితే కొన్ని వాళ్ళు తీసుకున్న కొన్ని కొన్ని నిర్ణయాలలో మార్పులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది ఈ తిరుమల ఘటనని నిదర్శనంగా చెప్పొచ్చు. అంతే కదా, వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో తీసుకున్న డెసిషన్, మీరు అధికారంలోకి వచ్చారు కదా, అవి ఇవి మారుస్తున్నారు కదా, దీని మీద కాన్సన్ట్రేషన్ ఎందుకు పెట్టలేదు అంటే మీ దగ్గర ఆన్సర్ ఉందా? లేదు. మీరు బాగానే ఉన్నారు. ఎంతమంది పోయారు? ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఏం చెప్పాలి దీనికి ఆన్సర్? ఎవరు చెప్తారు దీనికి ఆన్సర్? ఒకసారి ఆలోచించండి.
కొన్ని కొన్ని నిర్ణయాలను మీరు ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అని ఎంతోమంది చెప్తున్నారు. ఇప్పుడు ఈ టీటీడీలోనే ఉంది, రేపు ఇంకెన్ని సంస్థల్లో ఉన్నాయో ఇలాంటి మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం. కాబట్టి ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రతి దాని మీద దృష్టి సారించండి. గతంలో వాళ్ళు చేసిన వాటిని కంటిన్యూ చేసుకొని వెళ్ళడం కరెక్ట్ కాదు, కొన్ని మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇలాంటి రద్దీగా ఉన్న స్థలాలలో, దేవాలయాలలో భద్రత కల్పించండి భక్తులకి, ప్రజలకి అనేది మాత్రం చెప్పగలం. ఇక్కడ ఎవరిది తప్ప ఎవరిది ఒప్ప అన్నది ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. సో మీరు కూడా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. తప్పు ఎవరిది, ఈ పాపం ఎవరిది అనేది.